నమస్తే, welcome to our channel. Gudivada మాజీ మంత్రి చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే 100 కోట్ల స్కామ్ బయటపడింది. అసలు ఆ స్కామ్ ఏంటి అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DV Srinivas గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గుడివాడ మాజీ మంత్రి కొడాలి నాని చేసిన అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఏదైతే జగనన్న కాలనీల మెరక తొలగిస్తామని చెప్పి మొత్తం 100 కోట్ల స్కామ్ చేసినట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. అంతేకాకుండా సినిమా పేరు చెప్పి దళితులను మోసం చేశారని కూడా వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ అసలు ఈ స్కామ్ ఏంటి, ఈ దళితులను మోసం చేయడం ఏంటి సార్?
గుడివాడ గడ్డం గ్యాంగ్స్టర్ కొడాలి నాని అంటే ఇప్పుడు దళిత యువకుల్ని మోసం చేసి 16 మంది యువకుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు వేయడం, ఆ డబ్బులు మళ్ళీ తన బినామీ కంపెనీలకు మార్చుకోవడం, ఒక 100 కోట్లు ఎలా స్వాహా చేశారు అంటే అది పేదల డబ్బు, ప్రభుత్వ ధనం. జగనన్న ఇళ్ల కాలనీల పేరుతో అక్కడ ఏదో గుడివాడ పక్కనే ఆ మల్లాయపాలెంలో ఒక 178 ఎకరాలు ఏమో సేకరించి అక్కడ ఇళ్ళు కట్టిస్తున్నామని చెప్పి అక్కడ దానికి మట్టి మెరక దోలే పనులు. ప్రతి ఒక్కడి ఖాతాలో అతను ఎవరో మంద చటర్జీ అని, మంద దీప్తి అని దళితుల పేర్ల మీద 1,12,00,000, 1,12,00,000 ఇట్లా అకౌంట్స్లో పడుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. మా అకౌంట్లో డబ్బులు పడ్డాయి ఏంటన్నా అంటే అదేదో సినిమా తీస్తున్నాం రామ్ గోపాల్ వర్మతో, ఆ సినిమా క్యాన్సిల్ అయింది, ఆయన మళ్ళీ ఆ డబ్బులు వెనక్కిస్తున్నాడు, మరి అవి ఒకేసారి మనకి ఇవ్వటం కుదరదు కాబట్టి మీ అకౌంట్లో వేయమని చెప్పాను, మీరు ఆ అకౌంట్లో వేసి మాకు ట్రాన్స్ఫర్ చేయండి అంటే ఒక్కొక్కళ్ళ అకౌంట్లో 1,12,00,000, 1,12,00,000, ఒక లేడీ అకౌంట్లో 2,24,00,000 ఇట్లా పడ్డ ఆ ప్రభుత్వ డబ్బు ఏది, దాన్ని ఏం చేశారు, ఆ రోజే మళ్ళీ తుడిచేయటం, వాళ్ళకి తెలియకుండా, ఎవరికి ఆ వేయించుకున్న దళిత యువకుడికి కూడా తెలియదు, అది తన అకౌంట్లో పడ్డది తెలియదు, తీసింది తెలియదు. ఇప్పుడు ఏం జరిగింది, ఆ 16 మందికి ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు వచ్చాయి. ఇప్పుడు 1,12,00,000 లేకపోతే 2,24,00,000 పడ్డాయి. ఎక్కడి నుంచి వచ్చాయి నీకు అవి? నీకు ఇన్కమ్ సోర్స్ ఏంటి, దానికి ఇంత ట్యాక్స్ కట్టాలి అంటే వాళ్ళు లబలబ వాళ్ళు పోయి పడ్డారు. ఏది కొడాలి నాని దగ్గరికి వచ్చి లేకపోతే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వచ్చి ఆ మొత్తం ఆ గడ్డం గ్యాంగ్ని అడిగితే ఏంటి ఇట్లా వాళ్ళు ట్యాక్స్ కట్టమంటున్నారన్న, మా దగ్గర డబ్బులు ఎక్కడే, మేము అసలు కూలీ నాలీ చేసుకు బతికేవాళ్ళం అన్నట్టుగా ఇతను అనే మాటలేంటి, మీరు తమ్ముడు మీరేం పన్ను కట్టవలసిన పని లేదు, మీకు డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తా అన్నాడు. అసలు ఎంత అహంభావం అంటే, డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తావా అంటే బతుకున్నాళ్ళనే చంపేస్తావా, చంపినట్టుగా చూపించి డెత్ సర్టిఫికెట్ మోసం చేస్తావా ప్రభుత్వాన్ని?
అంటే వీళ్ళకి మనుషుల ప్రాణాలన్నా కూడా అసలు విలువ లేదని ఇవి రాక్షస గణంగా కనపడుతుంది తప్ప. అందుకే షర్మిల తిట్టింది వీళ్ళందరినీ, ఏమని, సైతాన్ సేననో ఏదంది, జగన్ సేన కాదు ఇది, ఇది సైతాన్ సేన అంది. మొన్న ఎవరు అన్నారు వాళ్ళ పార్టీ పేరే మార్చేస్తాము, కన్నబాబు ఎవరు అన్నట్టున్నాడు. ఇప్పుడు జనసేన బాగా క్లిక్ అయింది, 100% కొట్టిపారేశారు, జనసేన ఇప్పుడు జగన్ సేన అని పెట్టుకుంటాం మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసేసి జగన్ సేన జనసేన పేరు కూడా బాగా కలిసుద్ది, వాళ్ళకు వచ్చినట్టుగా మాకు కూడా 100% స్ట్రైక్ రేట్ వచ్చుద్ది. జగన్ సేన కాదు ఇది, సైతాన్ సేన. జనం చెప్పుకునే మాట కాదు, సొంత చెల్లే తిట్టిన మాట అన్నమాట. కొడాలి నాని పైన ఇప్పుడు ఈ కేసు పెడితే ఇప్పుడు ఈ దళిత యువకులు 16 మంది వాళ్ళ లబలబలాడుతున్నారు. వాళ్ళు కేసులు పెడితే అరెస్ట్ తప్పదు, నిర్మోహమాటంగా అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే అది ప్రభుత్వ డబ్బు. ఎంత? 100 కోట్లు. ఎవరి అకౌంట్లోకి వెళ్ళాయి? ఎవరిదా ఆ శ్రీనివాస ఏజెన్సీస్ ఎవరిది? ఇప్పుడు ఆ ఫిష్ మార్కెట్ ఎవరిది? ఆ ఆక్వా ఫామ్ ఎవరిది? ఆ శివ గోల్డ్ ఎవరిది? ఇప్పుడు ఆ శ్రీ లలిత గ్రూప్ అది ఎవరిది? ఆ కంపెనీల పేర్లన్నీ బయటికి రావాలి. ఎవరి కంపెనీలలో అయితే ఈ డబ్బు క్రెడిట్ అయిందో ఇప్పుడు వాళ్ళని పిలిపించాలి. అసలు దీన్ని సుమోటోగా కేసు రిజిస్టర్ చేయాలి. వాళ్ళు కంప్లైంట్ చేసినా చేయకపోయినా ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తుని ఆదేశించాలన్నమాట. ఆల్రెడీ మట్టి మాఫియా, అది 200 కోట్ల స్కామ్. ఆ చెరువుల్లో మట్టి అంతా తవ్వేసేసి అమ్మేసుకున్న వీళ్ళు అక్కడ వల్లభనేని వంశీ ఇప్పుడు ఆల్రెడీ చువ్వలు లెక్క పెడుతున్నాడు. నిన్న కూడా మనం చూసాం, బెజవాడ జైలుకి తీసుకొచ్చారు. పాపం వాళ్ళ ఆవిడ లబలబలాడుతోంది, ఏదో వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నట్టుంది. అసలు రంగు వెలిసిపోయింది. ఏంటి, ఇంతకుముందు పాపం నల్లగా జుట్టు నిగనిగలాడేది ఇప్పుడు ముసలాడైపోయాడు. ఇంతకుముందు చంద్రబాబుని ముసలాడని వీళ్ళే హేళన చేశారు. తప్పదా కొడాలి నాని కూడా అదే గతి? ఎందుకంటే బెజవాడ జైలు ఎదురు చూస్తోందా కొడాలి నాని కోసం? సివిల్ సప్లైస్ మినిస్టర్గా అతను రైస్ మిల్లుల దగ్గర వసూళ్ళు, అతనికేదో ఈ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళే ఇక్కడ 40 కోట్లు పెట్టి హైదరాబాద్లో ఏదో కొనిపించారని బిల్డింగ్స్, విల్లాస్. అంటే కొడాలి నాని ఇవాళ గుడివాడ ఎమ్మెల్యేగా, మంత్రిగా అతని ఆస్తులు ఎంతమంది పేదల సొమ్ము వీళ్ళు కబళించారో, రక్తం తాగారో అక్కడే మనకు కనపడుతుంది. ఏంటి, అక్కడ క్యాసినో నిర్వహించటం, చీకోటి ప్రవీణ్కి వీళ్ళకి ఉన్న లావాదేవీలు, వల్లభనేని వంశీ చీకోటి ప్రవీణ్, కొడాలి నాని చీకోటి ప్రవీణ్, అక్కడ ఒక క్యాసినో, ఇక్కడ ఒక క్యాసినో, అంటే పేకాట దందాలు. మొత్తం గుడివాడంటేనే అదొక రౌడీ వాడగా చేశారు. ఇవాళ వెనిగళ్ళ రాము అక్కడ గెలిచినటువంటి పరిస్థితుల్లో మళ్ళా కొడాలి నాని అంటేనే గుడివాడ భీతిల్లే పరిస్థితి. ఎక్కడున్నాడు అతను?
ఎక్కడ దాక్కున్నాడు? ఇంతకుముందు ఏదో రకరకాలుగా రోజుకో ప్రెస్ మీట్ పెట్టి తిట్టేవాడు కదా చంద్రబాబుని, లేకపోతే లోకేష్ని. ఇప్పుడు ఈరోజు ప్రజాక్షేత్రంలో వీళ్ళంతా దోషులు. ఏది వీళ్ళపైన విచారణలకు భయపడి పారిపోతే ఎక్కడ పారిపోతారు? గోవా పారిపోయినా, నేపాల్ పారిపోయినా, వల్లభనేని వంశీ కూడా అమెరికా వెళ్ళిపోయాడు అన్నారు. అక్కడేదో ఒక 45 కోట్లు కడితే అక్కడేదో గోల్డ్ కార్డు, ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు గోల్డ్ కార్డు ఏదో అంటున్నాడు, ఇట్లాంటి పౌరసత్వం ఏదో ఇస్తారు. అక్కడ 45 కోట్లతో కంపెనీ పెట్టి ఒక 10 మందికి కనుక ఉపాధి కల్పిస్తే నాకు తీసుకున్నాడు అన్నట్టుగా వచ్చింది అప్పట్లో వార్తలు. కానీ లాక్కొచ్చారా లేదా? నేపాల్లో ఉన్నా లాక్కొస్తారు, గోవాలో ఉన్నా లాక్కొస్తారు, సప్త సముద్రాలు అవతల పారిపోయినా లాక్కొస్తారన్నమాట. ఎందుకంటే చట్టం చేతులు చాలా పొడవైనవి. ఇవాళ బాధితుల కన్నీళ్లే ఇవాళ ఒక సునామీలాగా మారి 151 సీట్ల ఈ పార్టీని 11 సీట్లకి తీసుకొచ్చాయి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.